నమస్తే, welcome to hmtv digital. Food storage కంటైనర్ల తయారీ సంస్థ టప్పర్వేర్ దాని అనుబంధ కంపెనీలు దివాళా పిటిషన్ దాఖలు చేశాయి. తీవ్ర నష్టాలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో కంపెనీ ఈ నిర్ణయం తీసుకుంది. దివాళా ప్రక్రియ సమయంలోని కార్యకలాపాలు కొనసాగించాలనే లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పిన కంపెనీ వ్యాపారాన్ని విక్రయించడానికి తగిన ప్రక్రియ కోసం కోర్టు అనుమతి కోరుతామని వివరించింది. కొత్త ఆర్థిక వనరులు సమకూర్చుకోకపోతే వ్యాపారం మూతపడే ప్రమాదం ఉందని ఈ డెబ్బై ఎనిమిదేళ్ల సంస్థ గత ఏడాది తెలిపింది. అయితే తమ అమ్మకాలు భారీగా పడిపోతున్న తరుణంలో యువ వినియోగదారులను ఆకర్షించడం ద్వారా వ్యాపారంలో నిలదొక్కుకోవాలని టప్పర్వేర్ ప్రయత్నిస్తుంది. దివాళా ప్రక్రియ కొనసాగుతున్నా మా విలువైన కస్టమర్లకు అత్యుత్తమ ఉత్పత్తులను అందించాలనుకుంటున్నామంటూ company chief executive Lorian Goldman ఇన్వెస్టర్ల కోసం జారీ చేసిన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కంపెనీ దివాళా పిటిషన్ వేయడానికి ప్రయత్నిస్తుందనే వార్తల నేపథ్యంలో టప్పర్వేర్ షేర్ల విలువ యాభై శాతం పైగా పడిపోయింది. మార్కెట్లో చౌక ఉత్పత్తుల నుంచి టప్పర్వేర్ చాలా కాలంగా పోటీ ఎదుర్కొంటుంది. తన అమ్మకాలు పడిపోకుండా ఉండేందుకు టప్పర్వేర్ చాలా కాలంగా కష్టపడుతుంది. పెరుగుతున్న ముడి సరుకుల ధరలు, అధిక వేతనాలు, రవాణా ఖర్చులు కంపెనీ లాభాలను దెబ్బతీశాయి. అయితే టప్పర్వేర్ చాలా కాలంగా మార్కెట్లో ఆధిపత్యం చెలాయించింది. ఈ కంపెనీ ఉత్పత్తులు ప్రజలకు ఏ స్థాయిలో దగ్గరయ్యాయో అంటే ఏ ప్లాస్టిక్ కంటైనర్ను అయినా జనం టప్పర్వేర్ అని పిలిచేంతగా ప్రసిద్ధి చెందాయి. ఈ కంపెనీని పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎర్త్ టప్పర్వేర్ స్థాపించారు. కంటైనర్ ఫ్లెక్సిబుల్ ఎయిర్ టైట్ సీల్ను ఆయన పేటెంట్ పొందారు.